హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను దీపావళి పండక్కి ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. ఎప్పుడు చేసుకునే గవ్వలే, కాకపోతే రాగి పిండి వేసి చేస్తున్నాను. ఇందులో మైదా కానీ ఏమి యూజ్ చేయలేదండి. రాగి పిండి బెల్లంతో ఈ గవ్వలు తయారు చేసి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. దీనికోసం పిండి కలుపుకోవాలి కదా, ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా రాగి పిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో రాగి పిండి తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. వంట సోడా ఎక్కువ వేయొద్దండి, ఒక్క పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ragi పిండి, గోధుమ పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకుంటే మీకు గవ్వలు చేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయండి. తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఇలా ఆయిల్ని బాగా కాగించి వేసుకోవాలండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా కాచి వేసుకున్నాను. ఇలా కాచి బాగా వేసుకోవటం వల్ల మనకి ఇవి గవ్వలు గుల్లగుల్లగా మనకి తినేటప్పుడు చక్కగా క్రిస్పీగా బాగా వస్తాయండి. ragi పిండి కదా, ఒక్కొక్కసారి గట్టిగా ఉంటూ ఉంటాయి కాబట్టి ఇలా కొద్దిగా నూనెని మరిగించి వేసుకుంటే బాగుంటాయి. తర్వాత ఈ నూనె మొత్తం కూడా పిండికి అంతా పట్టించుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. ఇది చూసారు కదా, ఇలా కొద్దిగా గట్టిగా ఉండాలి. ఎప్పుడు రొటీన్గా ఒకటే మైదా పిండి, గోధుమ పిండి గవ్వలు కాకుండా ఇలా ragi పిండితో చేసి చూడండి, వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పిండిని నాననివ్వాలి. చూసారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత పిండి అనేది మనకి బాగా నానిపోయింది. ఇప్పుడు ఇంకొక నిమిషం పాటు పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత గవ్వల కోసం ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొద్దిగా మీడియం సైజులో గవ్వల్ని తయారు చేసుకుంటున్నానండి, అందుకని ఈ సైజులో బాల్స్ని తయారు చేసుకున్నాను. మీరు కొద్దిగా చిన్నవికైనా కూడా చేసుకోవచ్చు, వీటికంటే ఇంకా మరీ పెద్దవిగా అయితే చేయొద్దు. ఇలా కొద్దిగా మీడియం సైజులో ఉండేలాగా అన్నిటినీ బాల్స్ లాగా తయారు చేసేసుకోవాలండి. పిండి మొత్తానికి కూడా చాలా గవ్వలు అయితే అవుతాయి మనకి. చూసారు కదా, ఇక్కడ నేనైతే పిండి మొత్తం కూడా ఇలా బాల్స్ లాగా తయారు చేసి పెట్టుకున్నాను. ఇలా అన్నిటినీ ఒకటేసారి తయారు చేసేసుకుంటే మనకి గవ్వలు చేసుకోవటానికి చాలా ఈజీ అయిపోతాయి. ఇలా గవ్వల పీట తీసుకుని దానికి కొద్దిగా నూనెను రాసుకుని గవ్వల్ని ఇలా నేను చూపించిన విధంగా ఇలా చేస్తే మనకి అన్నీ కూడా చాలా ఈజీగా అయిపోతాయండి గవ్వల పీట ఉంటే కనుక. ఇక్కడ నేను చూపిస్తున్నాను గవ్వలు సైజ్ చూసారు కదా, మీరు కావాలంటే వీటికంటే చిన్నవిగా కూడా తయారు చేసుకోవచ్చండి. పిండి కలుపుకునేటప్పుడే కొద్దిగా ఇలా గట్టిగా కలుపుకుంటే మీకు గవ్వలు అనేవి మంచి షేప్లో వస్తాయి. పిండి మనకి కొద్దిగా లూజ్గా ఉన్నా సరే గవ్వలు షేప్ అయితే రావండి. ఇలా అన్ని గవ్వల్ని కూడా తయారు చేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. చూసారు కదా, నేనైతే ఈ సైజులో తీసుకున్నాను. మీరు ఇంతకంటే చిన్నవి తీసుకోండి. ఇంతకంటే పెద్దవి తీసుకుంటే మనకి ఆయిల్లో వేయించినప్పుడు వేగుతాయి కానీ లోపలంతా మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు వీటిని వేయించుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఆయిల్ని ఇలా మీడియం హీట్లో కాగించుకోవాలి. మీడియం హీట్లో బాగా ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటిగా గవ్వలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఆయిల్కి ఎన్నైతే గవ్వలు సరిపోతాయో అన్నిటినీ ఒకటేసారిగా చేత్తో ఇలా గుప్పెడు గుప్పెడు తీసుకుని వేసేసుకోవచ్చండి. మీకు ఎక్కడ అంటుకోవటం కానీ ఏమీ ఉండదు. మొత్తం కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచుకునే ఈ గవ్వల్ని బాగా వేయించుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగి క్రిస్పీగా అవుతాయి. ఆయిల్కి ఇలా సరిపడా మాత్రమే వేసుకోండి. వేసుకుని మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని లోపల వరకు వేగే వరకు వేయించుకోవాలి. ఇవి మనకి బాగా వేగుతూ ఉండేసరికి గలగల సౌండ్ వస్తూ ఉంటాయండి వేగుతూ ఉన్నప్పుడే. చూసారు కదా, ఇవి ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వీటిని బయటికి తీసేసుకోవాలి. మంచి కలర్తో మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయండి. ఇవి తినటానికి కూడా కమ్మగా ఉంటాయి. అలాగే రెండో వాయిలో కూడా మిగిలిన గవ్వలన్నిటిని కూడా వేసుకుని ఇలాగే వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇంతకంటే ఎక్కువగా వేగినా కూడా మనకి టేస్ట్ అనేది కొద్దిగా మాడినట్టుగా ఉండి ఆ ఫ్లేవర్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. మళ్ళీ ఇలా కొద్దిగా మీడియం కలర్లోకి వచ్చిన తర్వాత బయటికి తీసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నిటిని కూడా ఇలాగే వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాకం కోసం అదే స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఇక్కడ నేనైతే 1.25 కప్పు దాకా బెల్లం తీసుకున్నానండి. యాక్చువల్గా ఇక్కడ రాగి గవ్వలకి కొలత అయితే 1 కప్పు రాగి పిండి, 1 కప్పు గోధుమ పిండికి 1 కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. 1 కప్పు బెల్లం తీసుకుని ఒక పావు కప్పు దాకా వాటర్ తీసుకోండి. ఇంకా ఇక్కడ నేనైతే వేరే రెసిపీ కోసం కూడా అనుకుని ఒకటేసారి పాకం అయిపోతుందని 1.25 కప్పు దాకా బెల్లం తీసుకున్నానండి. మీరైతే 1 కప్పు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. బెల్లం మనకి ఇలా కొద్దిగా పాకం స్టార్ట్ అవుతున్నప్పుడే ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత మంటని ఇలానే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అప్పుడే మీకు పాకం అనేది చాలా తొందరగా వచ్చేస్తుంది. పాకం ఇక్కడ చూపిస్తాను చూడండి, మనకి కొద్దిగా తీగ పాకం రావాలి, అంటే ముదురుగా ఉండే తీగ పాకం రావాలండి. ఇలా చేత్తో చూపిస్తున్నప్పుడు ఇలా సాగుతూ తీగలాగా వస్తుంది కదా, ఈ ముదురు పాకం వచ్చిన తర్వాత గవ్వలన్నీ కూడా మనం వేయించుకున్నాం కదా, గవ్వలన్నీ కూడా ఒకటేసారి వేసేసుకుని ఈ పాకం అంతా కూడా గవ్వలకి పట్టేలాగా ఒక్కసారి బాగా పైనుంచి కిందకి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల పాకము గవ్వల లోపల వరకు కూడా వెళ్తుంది. ఒక చోట పాకం పట్టుకుని ఒక చోట లేకుండా అలా ఉండకుండా ఇలా మొత్తం పైనుంచి కిందకి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కంప్లీట్గా పాకం అంతా కూడా పట్టింది అనుకున్న తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకుని వెంటనే ఇలా గవ్వలన్నీ కూడా తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్కి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని గవ్వలు వేసేసుకుంటే చల్లారిన తర్వాత అవి మనకి ప్లేట్ నుంచి అతుక్కోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. గవ్వలన్నీ కూడా వేసేసిన తర్వాత ఒక్కసారి గరిటతో ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకు అవి తొందరగా చల్లారి ఇలా విడివిడిగా మనకి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, గవ్వలు కంప్లీట్గా చల్లారిపోయాయి. మనకి ఎక్కడ అతుక్కోవటం కానీ చేతికి బంకగా అంటుకోవటం కానీ ఇట్లా ఏమీ లేదండి. బెల్లం కూడా మనకి అంటే డిఫరెంట్ టైప్స్లో ఉంటాయి కదా, బెల్లం కూడా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉన్నా కూడా తీసుకోండి. చూసారు కదా, గవ్వలు అయితే క్రిస్పీగా మంచి టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.